Good morning, praise the Lord. Hope you are doing well. Another day. God bless you. ఈ యొక్క ప్లాట్ఫామ్ చూస్ చేసుకున్నందుకు thank you. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును ఒకసారి చూద్దాము. ప్రోవర్బ్స్ సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో, తన మనస్సును అణుచుకోలేని వాడును అంతే. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో, తన మనస్సును అణుచుకొనలేని వాడు అంతే. ఇంగ్లీష్లో ఇలా రాయబడి ఉన్నది, If you cannot control your anger, you are as helpless as a city without walls, open to attack. ఇంకొక ఇంకొక ట్రాన్స్లేషన్ ఇలా రాయబడు, He that hath no rule over his own spirit is like a city that is broken down and without walls. ఈ స్క్రిప్చర్ ఏమని చెబుతుందంటే, ఒక సిటీకి ఒక సిటీకి లేదా ఒక ఇంటికి ప్రాకారములు, ప్రహరీ గోడ, ఒక ప్రొటెక్షన్ వాల్ అనేది లేకపోతే ఎనిమీస్ అనేది, శత్రువులు అనేవారు అటాక్ చేయడానికి ఓపెన్ ఉంటుంది మన ఇల్లు. అలాగే మనము చైనా వాళ్ళని వింటాము, మనకి వాల్స్ అనేవి తెలుసు. మన ఇంటి చుట్టూ కూడా మన చిన్నతనంలో మన యొక్క గ్రేట్ గ్రాండ్ పేరెంట్స్ ఉన్న టైంలో పల్లెటూర్లలో మనము తడకలు కట్టుకునే వాళ్ళము. అయితే మనము గోడలు కూడా కట్టుకునేవారం ఇంటికి. ఎందుకంటే పాములు, తేళ్ళు, కప్పలు, మరి ఏ ఇతరమైనటువంటి హానికరమైన జంతువులు కానీ కీటకములు కానీ ఇంటిలోకి రాకుండా ఉండుటకు ప్రొటెక్షన్ అనేది ఒక కాంపౌండ్ వాల్ అనేది ఒకటి మనము నిర్మిస్తాం. బలమైన దుర్గమును ఏర్పరుస్తాం. అది మనల్ని వరదల నుంచి, అది మనల్ని శత్రువు యొక్క ప్రణాళికల నుంచి, అటాక్స్ నుంచి మనల్ని కాపాడుతుంది. అయితే ఈ వాక్యం ఏమని చెబుతుందంటే, ప్రాకారం లేక పాడైన పురం ఎంతో, అంతటితో ఆ రైటర్ అక్కడ ఆపలేదు. తన మనస్సుని అణుచుకోలేని వాడు అంతే. సో ఒక ఇంటికి ప్రొటెక్షన్ అనేది లేకపోతే, ఎలాగైతే ఒక ఇంటికి ప్రహరీ గోడ అనేది లేకపోతే, సిటీకి అనేది ఒక గేట్ అనేది లేకపోతే, టోల్ గేట్ అనేది లేకపోతే, ఆ యొక్క సిటీలోకి శత్రువులు అనేది వస్తారు. లైక్ ఇప్పుడు ఎయిర్పోర్ట్లో నుండి ఎవరైనా రావాలి, సీపోర్ట్ నుండి ఎవరైనా రావాలా. అప్పుడు వేరే దేశస్తులు మన కంట్రీలోకి రావాలంటే పాస్పోర్ట్ అనేది కంపల్సరీ అవసరము, వీసా అనేది కంపల్సరీ అవసరము. సో వితౌట్ పర్మిషన్ ఎవరు కూడా లోపలికి రావడానికి వీలు లేదు. సో లీగల్గా ఒక వ్యక్తి లోపలికి రావాలి. అయితే ఒకవేళ ఆ యొక్క ప్రొటెక్షన్ అనేది లేకపోతే మన దేశానికి హాని అనేది టెర్రరిస్టుల నుంచి, ఇతర దేశస్తుల యొక్క అటాక్స్ నుంచి మనం తప్పించుకోవడానికి వీలు పడదు. ప్రాకారం లేక పట్టణం ఎలాగైతే రక్షించబడదో, ఒక మనిషికి ఒక మనిషికి తన మనస్సును అణుచుకులేని వాడు అంతే. నీ మనస్సుని ఇంగ్లీష్లో ఏమనుందంటే, if you cannot control your anger, controlling the anger, anger moments. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెబుతాను. మోసస్, మోషే తన యొక్క యాత్రలో అనేకులను, లక్షల మందిని లీడర్షిప్, తన యొక్క మెంటర్షిప్, తన యొక్క ప్రొఫెటిక్ లీడింగ్లో కొన్ని లక్షల మందిని ఆయన దాటిస్తూ, అనేక పరిస్థితుల నుంచి దాటిస్తూ ఆయనే ఒక ప్రొటెక్షన్గా ఉన్నాడు. ఆ యొక్క దేశానికి, ఇజ్రాయేల్ దేశానికి, జనాలకి ఆయన ఒక ప్రొటెక్షన్గా ఉండి దేవుని గ్లోరీలో నడిపిస్తూ వెళ్ళాడు. ఒకానొక సమయంలో వాళ్ళకి నీళ్లు కావాలి అన్నప్పుడు అక్కడ బండని కొట్టమన్నప్పుడు కొట్టారు. ఆ తర్వాత విసికిపోయి అని ఉన్నారు. మోషేని వాళ్ళు బాగా విసికించారు. అప్పుడు ఆ వ్యక్తికి కోపం అనేది వచ్చి ఆ యొక్క ప్రజల మీద తన యొక్క కోపమును అణుచుకోలేక, యాంగర్ని మేనేజ్మెంట్ చేయలేక, తాను తనకున్నటువంటి మనస్సును, యాంగర్ని కంట్రోల్ చేసుకోలేనప్పుడు నష్టము తన ఎదుటున్న ప్రజలకి జరగలేదు, తనకే ఎక్కువగా జరిగింది. ఎందుకంటే ఓపెన్ టు అటాక్. ప్రాకారము లేకపోతే ఒక సిటీ, ఒక ఇల్లు ఎలాగైతే ధ్వంసం చేయబడతాదో, అలాగే యాంగర్ని మనం కంట్రోల్ చేసుకోకపోతే, యాంగర్ని మనం కంట్రోల్ చేసుకోకపోతే నష్టము ఎదుటి వారి దగ్గర కాదు, ఎదుటి ఎదుటి వారికి కాదు, నష్టం మనకు ఉంటుంది. సో యాంగర్ని ఎప్పుడైతే మనం మేనేజ్ చేస్తామో అప్పుడు నీవు ఆటోమేటిక్గా నీ యొక్క సిటీ, నీ యొక్క మనస్సు, నీ యొక్క ఫైనాన్సెస్కి కంచె వేసినట్టు. యోబు ఇంటి చుట్టూ దేవుడు ప్రాకారము అనే కంచెని వేసి ప్రొటెక్ట్ చేశాడు దేవుడు. So it's all about controlling your spirit, your anger, your emotions. అయితే ఇక్కడ లాస్ట్ మాట నేను ఒకటి చెబుతాను. మోషేకి కోపము అంతకుముందు లేదా అంటే ఉన్నది. ప్రతి మనిషిలో కోపం ఉంటది. అలాగని కోపపడొద్దా? అది కాదు అతను చెప్పేది. ప్రాకారము లేకుండా, అనగా కంట్రోల్ లేకోకుండా ఓవర్ కంట్రోల్ అయినప్పుడు, అది ఎప్పుడైతే ఓవర్ అవుతుందో, ఎక్స్ట్రా అవుతుందో, అప్పుడు అది నష్టం కలిగించేది. It's like B P, sugar in our bodies. Exceed అయిన లిమిట్లెస్గా మారినప్పుడు అది ఎక్కువ నష్టం మనకే. అయితే ఈ దైవజనుడు చెప్పిన మాట ఏంటంటే యాంగర్ మేనేజ్మెంట్ చేయాలి, అనగా తన మనస్సును తన స్పిరిట్ని కంట్రోల్ చేసుకోవాలి. అప్పుడు అనేకులకి అది హెల్ప్గా మారతాది. సో మోసెస్కి కోపం వచ్చింది, ప్రజలు కోపం తెప్పించారు. పరిస్థితులని కంట్రోల్ చేసుకోలేనప్పుడు కాదు, తనని తాను కంట్రోల్ చేసుకున్నప్పుడు అతను ప్రామిస్ ల్యాండ్లోకి ఎంటర్ అవ్వకుండా అతను నష్టపోయాడు. సో మనస్సుని అణుచుకోవడము, కంట్రోల్ చేసుకోవడము, spirit anger management is necessary. This morning ask God, you need long suffering spirit, self control. So మన చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా మనకి కోపం తెప్పిస్తారు. It's a test for you. వాళ్ళు నీకు విసుగు తెప్పిస్తారు. In fact you are under test. ఒక టెస్ట్ గుండా వెళ్తున్నాం. Anger management, control your spirit, rule over your spirit, bring it into control. దేవుడు ఈ భూమి మీద అన్నిటిని కంట్రోల్ చేయడు. He controls himself so that everything will be under his rulership. Notice this, very important. దేవుడు ఈ భూమి మీద వేటిని కంట్రోల్ చేయడు, కానీ తన్ను తాను కంట్రోల్ చేసుకుంటున్న బ్యాలెన్స్ చూసి సృష్టి అతని దగ్గర డిసిప్లిన్ నేర్చుకొని కంట్రోల్లో ఉండడం ఉన్నది. ఆ రీతిగా దేవుడు ఉదయకాల సమయంలో God kind of long suffering, God kind of nature, God kind of self control, gain it.
Exercise it, rule over it, so that you will have good life, peaceful life. In your entire life, you will become an example to your family, your generation. May the Lord keep you, may the Lord bless you, may the Lord honor you in this very morning. I pray that may the Lord give you this understanding. In Jesus' mighty name I pray and I bless you. Amen. Thank you.